వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై ఐదు వేల రెండు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు దేశాలు రెండు రాష్ట్రాలను భయపెడుతున్న ఫెంగల్ తుఫాన్, భారత్తో పాటుగా శ్రీలంక దేశ రైతుల్ని భయాందోళన చేస్తున్న ఫెంగల్ తుఫాన్, భారత్లోని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్ర రైతుల్ని ఆందోళన చెందిస్తున్న ఫెంగల్ తుఫాన్. నిజంగా బంగాళాఖాతంలో తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందా? తుఫాన్ ఏర్పడితే ఎప్పుడు ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకి ఎక్కువగా నష్టం కలిగించే అవకాశం ఉంది? ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాలో ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంది? ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశెనగ, పత్తి, టొమాటో, అలాగే ముఖ్యంగా పొగాకుతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఏ ఏ తారీఖుల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది? అలాగే పట్టణాల్లో కూడా ఏ ఏ పట్టణాల్లో అయినా వరదలు వచ్చే అవకాశం ఉందా ఈ తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అసలు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం గత కొన్ని రోజులుగా చెప్తున్నాం, పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఉదయం సమయంలో చలి తీవ్రత, చలిగాలులు, మంచు ఒక విధంగా పూర్తిగా కూడా చలికాలం అన్న విధంగా ఈ వారం మొత్తం ఉండబోతుంది. ఒక పక్కన పొగమంచు, మరొక పక్కన చల్లటి గాలులతో ఉదయం సమయంలో చలి మొత్తం కూడా వణికించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో కూడా ఉదయం సమయంలో, తెల్లవారుజామున సమయంలో పూర్తిగా చలిగాలులు, చలి తీవ్రత అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మధ్యాహ్నం సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే అధికంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా వర్షాలు తక్కువగా ఉంటాయి. తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ ప్లేసెస్లో వర్షాలు ఉండవని మనమైతే గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. మనం చెప్పిన విధంగానే ఇరవై ఐదు వరకు కూడా తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. వరి కోతలకు సిద్ధమైన వాళ్ళందరూ కూడా కోతలు కోసేయండి. ఇరవై ఐదు లోపులోనే ధాన్యాన్ని అమ్ముకోవడానికి ఈ సంవత్సరం కష్టాల నుంచి నష్టాల నుంచి బయటపడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత ముఖ్యంగా మనం ఇప్పటికే గత కొన్ని రోజులుగా రైతులందరినీ హెచ్చరిస్తున్నాము. దక్షిణ బంగాళాఖాతంలో ఇరవై రెండో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది ఇరవై నాలుగో తారీఖుకి వాయుగుండంగా మారబోతుంది. ఇరవై ఐదో తారీఖుకి తుఫానుగా మారబోతుంది. తుఫానుగా మారిన తర్వాత దీని పేరు ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఇది ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం, అంటే ఈ రోజు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఉన్న పరిస్థితి ప్రకారం మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి శ్రీలంకలోని ఉత్తర భాగాలు, రెండు తమిళనాడు రాష్ట్రం, మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట ఇరవై ఏడవ తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఇరవై ఏడవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల తీరాన్ని తాకే ప్రదేశం బట్టి అయితే ఉంటుంది. ఇక మొదటి ఆప్షన్ అంటే శ్రీలంకలోని ఉత్తర భాగంలో తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాలకి ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా శ్రీలంకలోని ఉత్తర భాగాల్లో తీరాన్ని తాకితే నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, ప్రకాశం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అన్నమయ్య జిల్లా, కడప జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా, సత్యసాయి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాతో పాటుగా గుంటూరు, అలాగే పల్నాడు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు ఎక్కువగా అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ప్రమాదం అయితే ఉండదు ఒకవేళ శ్రీలంకలోని ఉత్తర భాగంలో తీరాన్ని తాకితే. ఇక ఆప్షన్ నెంబర్ టూ అంటే తమిళనాడు రాష్ట్రంలోని నాగాయపట్నం, పాండిచ్చేరి, అలాగే చెన్నై ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని తాకినా కూడా మధ్య ఆంధ్ర వరకు కూడా వర్షాల్ని మనం చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే కృష్ణా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకితే. అలాగే ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, గుంటూరు, అలాగే ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో ఆకాశం మేఘావృతమయ్యి అక్కడక్కడ సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఒక మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడంటే ఇది తమిళనాడులో కనుక ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకితే. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ ఒక తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది ఇరవై ఆరు నుండి ముప్పయో తారీఖు మధ్యలో. ఇది తమిళనాడు రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే. ఇక ఆప్షన్ నెంబర్ టూ, ఒకవేళ ఇది గనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తా లేదంటే మధ్య కోస్తాలో తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రైతుల కంట, రైతులకు కష్టాలు, రైతుల కుటుంబాలు నష్టాలు పాలయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది గనక ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖున గనక ఈ తుఫాను గనక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చి ఇరవై ఏడో తారీఖున తీరాన్ని తాకితే ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న అన్ని ప్రాంతాల్లో రైతులు పూర్తిగా కూడా నష్టాలు పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప కానీ, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గోదావరి జిల్లాలు కానీ ఈ ప్రాంతాలు మొత్తం ఉన్న రైతులు, వరి రైతులు పూర్తిగా కూడా కన్నీళ్ళు పాలు, అలాగే ముఖ్యంగా ఈ కుటుంబాలన్నీ కూడా నష్టాల పాలు అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మూడో ఆప్షన్ కూడా అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కానీ ఎక్కువగా మాత్రం నాకున్న అంచనా ప్రకారం ఆప్షన్ నెంబర్ వన్ అంటే శ్రీలంకలోని ఉత్తర భాగం లేదంటే తమిళనాడులో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకటానికి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకటానికి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తీరాన్ని తాకే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు వరంగల్, కరీంనగర్ జిల్లా అలాగే మెదక్ జిల్లాలో కూడా భారీ వర్షాలని, మోస్తరు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటి మధ్యలో అయితే ఉన్నాయి. ఎప్పుడంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే. కాబట్టి ఓవరాల్గా ఇది మనకు ఉన్న మూడు ఆప్షన్లు. ఆప్షన్ నెంబర్ వన్ శ్రీలంకలోని ఉత్తర భాగాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆప్షన్ నెంబర్ టూ తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆప్షన్ నెంబర్ త్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. వరస్ట్ కేసులో ముఖ్యంగా మనము ఇటు తమిళనాడుతో కాకుండా మిగిలిన ప్రాంతాలు అంటే వెస్ట్ బెంగాల్, అలాగే ఒడిస్సా, అలాగే ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్ ఈ ప్రాంతాలకి ఏదైనా వెళ్ళే సూచనలు కూడా అయితే ఉన్నాయి. కానీ నాకున్న అంచనా ప్రకారం ఇప్పుడున్న పరిస్థితిలో నైంటీ పర్సెంట్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, శ్రీలంక ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం తొంభై శాతం ఉంటే ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్ అలాగే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్తో పాటుగా ఒడిస్సా ఈ నాలుగు ప్రాంతాల్లో తీరాన్ని తాకటానికి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం పది శాతం అయితే ఉంది. కానీ ఎప్పుడైనా తారుమారు అవ్వచ్చు, ఇంకా మనకు పది రోజులు ఉంది కాబట్టి మీరందరూ జాగ్రత్తలు పడతారు. అలాగే ముఖ్యంగా రైతులందరూ కోతలు పూర్తిగా కూడా పూర్తి చేసుకుని నష్టాల పాల నుంచి తగ్గుతారని మీ అందరికీ కూడా ముందుగా అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఆప్షన్ వన్ అయితే దక్షిణ కోస్తా రాయలసీమ, ఆప్షన్ టూ అయితే మధ్య ఆంధ్ర అలాగే దక్షిణ కోస్తా రాయలసీమ, ఆప్షన్ వన్ అంటే option three sorry option three Andhra Pradesh రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఏపీ తెలంగాణలో భారీ వర్షాలని అలాగే గాలులను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఏ విధంగా తీరాన్ని తాకబోతుంది అనేది మనకి ఇరవై ఒకటో తారీఖు ఒక కంప్లీట్ అయితే ఇన్ఫర్మేషన్ అలాగే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ option number one or two or three A option అయినా కానీ ముఖ్యంగా దక్షిణ కోస్తా రాయలసీమలో విస్తారమైన వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి రాయలసీమ దక్షిణ కోస్తా ప్రజలు ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి అలాగే ఒంగోలు ప్రాంతం, కడప ప్రాంతం అలాగే ముఖ్యంగా చిత్తూరు ప్రాంత ప్రజలు అయితే జాగ్రత్తలు అయితే తీసుకోండి. తుఫాను కొంచెం పెను విధ్వంసమే సృష్టించే సూచనలు అయితే ఉన్నాయి. దాదాపు ninety to ninety nine percent అయితే తుఫానుగా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారకపోయినా బలమైన వాయుగుండంగా అయితే ఇది తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఏ విధంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏ రాష్ట్రంలో ఎంత మేర ముప్పు ఉండే అవకాశం ఉంది, ఎక్కడ తీరాన్ని తాకితే ఏపీ రైతులకి ఎక్కువగా ముప్పు ఉండే అవకాశం ఉంది అనే ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చాను. రైతుల కోసం గత నాలుగైదు రోజులుగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. వచ్చే వారం రోజులు కూడా ఒక రోజు రోజుకి ఒక వీడియో అయినా పెట్టి రైతులందరికీ కూడా నష్టం తగ్గించే దానిలో అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేస్తాను. రానున్న రోజుల్లో ఎక్కడ క్లారిటీగా ఇంకా వివరంగా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ఫెంగాల్ తుఫాన్ ముప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే మంచు ఉంది ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే తీవ్రమైన నష్టం ఉంటుంది. తమిళనాడు రాష్ట్రం వైపుగా వస్తే మోస్తరు నష్టం. శ్రీలంకలోని ఉత్తర భాగాల్లో ఉంటే దక్షిణ కోస్తా రాయలసీమకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.